ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి సెప్టెంబర్ రెండవ తేదీన వీరికి గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుందో, అలాగే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. వీడియోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి వారికి ఈ రోజున ఎంతో విశేషమైన రోజు. ఈ సమయంలో మీ జీవితంలో అనూహ్యమైన మార్పులు జరగబోతున్నాయి. కొత్త అవకాశాలు వస్తున్నాయి. ఆర్థిక విషయంలో కొంత అనుకూలంగా ఉండబోతుంది. ఈ రోజున మీరు తెలుసుకోవలసిన రహస్యాలు, తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటో ఈ పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా తులారాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశివారు ప్రేమగా మాట్లాడతారు, అబద్ధం మాట్లాడరు. కానీ దురదృష్టం ఏంటంటే వీరు ఎవరిని నమ్ముతారో వారే వీరిని పూర్తిగా మోసం చేస్తారు. జీవితంలో ఎన్నిసార్లు పరీక్షించినా వీరికి ఆ దైవం తోడుంటుంది. అలాగే వీరికి కష్టాలు వచ్చినప్పుడు ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రారు. ఆ సమయంలో వీరు ఒంటరిగా పోరాడగలుగుతారు. తులరాశి వారికి సహాయం చేసే గుణం ఉంటుంది. అలాగే తులరాశి వారిని పెళ్లి చేసుకున్న వారు అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే వారికి విపరీతమైన ప్రేమ ఉంటుంది. ఈ రాశివారు తమ పనుల్లో తాము లీనమై ఉంటారు. చక్కటి రూపం ఉంటుంది. హుందాగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు.
ఈ
రాశివారి గుణం కూడా చాలా బాగుంటుంది. వీరు అందంగా ఉంటారు. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములు జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న విజయాలు, కష్టపడి పనిచేసిన దానికి లాభాలు ఇప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు కోరుకున్న లక్ష్యానికి ఇప్పుడు చేరబోతున్నారు. కొన్ని గ్రహాల వల్ల వీరికి అనుకూలంగా ఉంటుంది. ఆ గ్రహాలు ఏమిటంటే, ఈ రాశి అధిపతి అయిన శుక్రుడు శుభప్రదం, గురుడు ఆశీర్వాదం, చంద్రుని శక్తి అన్నీ కలిసి మీ భవిష్యత్తును అద్భుతంగా మారబోయే సమయం ఇప్పుడు వచ్చింది. మీరు ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది కాబట్టి ఆశ్చర్యపోతారు. సెప్టెంబర్ రెండవ తేదీన తులారాశి వారికి ఆర్థికంగా సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. శనిగ్రహం మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా వ్యక్తిగత, వృత్తి జీవితాల్లో కొత్త లక్ష్యాలను నిర్దేశించుకోవాల్సి వస్తుంది. ఇక తులారాశి వారి కెరీర్ విషయానికి వస్తే వృత్తి జీవితంలో పురోభివృద్ధి అనేక అవకాశాలను తెచ్చిపెడుతుంది. మీరు ఉద్యోగంలో ఉన్నవారైతే టీంతో కలిసి పనులు చేస్తే అనుకూలంగా ఫలితాలు వస్తాయి. టీం వర్క్పై దృష్టి పెట్టండి. మీ సర్కిల్ వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది. మీకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే వ్యక్తులను మీరు కలుస్తారు. అలాగే కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి శ్రద్ధ చూపిస్తారు. అదేవిధంగా కోర్సులో ప్రవేశం పొందండి.
ఇది కెరీర్లో గణనీయమైన మార్పులను తెస్తుంది. ఎదుగుదలకు కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఈ రోజున ఆర్థిక పరిస్థితులు బలంగా ఉంటాయి. అనుకోని ఆదాయ మార్గాలు ద్వారం తెరుచుకుంటాయి. రాశి వారికి ధనలాభం పొందుతారు. బోనస్ లేదా సైడ్ ప్రాజెక్టుల ద్వారా డబ్బు పొందే అవకాశం ఉంటుంది. భవిష్యత్తు లక్ష్యాల కోసం డబ్బును ఆదా చేయండి. భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితిని మరింత మెరుగుపరుస్తుంది. ఆలోచనాత్మకంగా ఆర్థిక ప్రణాళికలను వేసుకోవడం వల్ల మీ భవిష్యత్తులో ఎలాంటి నష్టం వచ్చినా మీరు భయపడాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈ నెలలో ఆరోగ్యపరంగా జీవన శైలిని కొనసాగించబడతారు. పౌష్టిక ఆహారాన్ని తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగుపడుతుంది. కుటుంబ జీవితంలో మీ భాగస్వామితో ఈరోజు ఆనందంగా ఉంటారు. ఏదైనా సమస్య వస్తే మీ భాగస్వామితో పంచుకోండి. మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు సపోర్టుగా ఉంటుంది. అలాగే మీ భాగస్వామి ద్వారా ఏదైనా ఆర్థిక విషయాలలో మీకు సహాయం చేస్తుంది. ఇక తులరాశి వారికి ప్రేమ సంబంధించిన జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త స్నేహితులను పరిచయం చేసుకోండి. దానివల్ల ఆకర్షణీయమైన వ్యక్తిని కలుస్తారు. రిలేషన్షిప్లో ఉన్నవారు తమ భాగస్వామితో మరింత స్ట్రాంగ్గా కనెక్ట్ అవుతారు. మీ భావాలను మీ భాగస్వామితో పంచుకోండి. మీ మధ్యలో అనుబంధం మరింతగా పెరుగుతుంది. సామాజిక కార్యక్రమాల సమయంలో మీరు కొత్త వ్యక్తులతో స్నేహం చేస్తారు. ఈ రాశివారు గతంలోని సంఘటనలు మరియు ప్రేరణలు మీ భవిష్యత్తు ప్రణాళికను స్పష్టత అందిస్తుంది. మీరు ఊహించని చోటు నుండి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రోజున అవసరానికి మాత్రం డబ్బు అందుతుంది. మీరు మీ వ్యక్తిగత వృత్తి జీవితంలో సామరస్యాన్ని సృష్టించడంపై దృష్టి పెట్టండి. మీరు గతంలో ప్రారంభించిన పనులు సాఫీగా సాగిపోతాయి. ఎలాంటి అడ్డంకులు లేకుండా జరుగుతుంది. మీరు చాలా కాలం నుండి ఏదైనా కొనుగోలు చేయాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఇది నెరవేరబోతుంది. వృత్తి ఉద్యోగాల ఏ రంగంలో వారికైనా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. క్రీడాకారులకు మంచి అవకాశం వస్తుంది. ఈ రాశివారు బంధుమిత్రులను కలుస్తారు. వారితో ఆనందంగా సమయం గడుపుతారు. వారి వల్ల కొంత మీకు ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు చదువులో రాణిస్తారు. మంచి ఫలితాలను పొందుతారు. అలాగే జీవితంలో స్థిరపడే ఆలోచనలు చేస్తారు. మంచి లక్ష్యానికి చేరుకుంటారు. విదేశీ చదువులపైన ఉన్న దృష్టి వీరికి అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజు నుండి మీకు కొత్త అవకాశాలని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని సూచిస్తున్నాయి. వ్యాపారంలో మంచి ప్రయోజకరంగా కనిపిస్తుంది. మీరు పెట్టుబడి పెట్టాలనుకునేవారు మంచి ఆలోచనలతో ఆలోచించి పెట్టుబడులు పెట్టండి.
వ్యాపారంలో మీరు మీ భాగస్వామితో సమతుల్యత చేరుతుంది. వ్యాపారంలో మీ భాగస్వామ్యంతో మంచి అనుబంధం కుదురుతుంది. వారిపై మీరు చాలా నమ్మకం పెట్టుకుంటారు. అలాగే వారు కూడా మీపై చాలా నమ్మకం పెట్టుకుంటారు. దానితో వ్యాపారంలో ఎలాంటి నష్టాలు లేకుండా జరుగుతుంది. అలాగే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త సహనంతో మాట్లాడండి. దానివల్ల ఎలాంటి అపార్థాలు రాకుండా ఉంటుంది. రాశివారికి గతంలో ఉన్న అప్పులన్నీ తీరిపోయే అవకాశం వస్తుంది. మార్గం దొరుకుతుంది. ఈ రాశి వారికి చిన్నప్పటి నుండి ఒక కోరిక ఉంటుంది. అది ఏమిటంటే వీరికి సొంత ఇల్లు ఉండాలని, అది అందంగా ఉండాలని అనుకుంటారు. అది ఇప్పుడు నెరవేరే అవకాశం వస్తుంది. ఇక ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి మంచి ఉద్యోగం దొరుకుతుంది. మీ ప్రయత్నం గట్టిగా ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్న దానికన్నా మంచి ఉద్యోగం దొరికే అవకాశం వస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎలాంటి రంగంలో ఉన్నవారైనా, ఏ వ్యాపారం చేసేవారికైనా నిజాయితీగా మీరు వ్యాపారం చేయండి. అది ఖచ్చితంగా రెట్టింపు ఆదాయం వస్తుంది. విదేశీ ప్రయాణాలు మీకు జీవితంలో స్థిరపడేలా ఉంటుంది. విదేశాల్లో మీరు ఉద్యోగం చేసేవారైతే ఇప్పుడు స్థిరపడే అవకాశం కూడా వస్తుంది. మంచి జీతాలు పెరుగుతాయి. ఆనందంగా ఉంటారు.